నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry, Thadithota. మన షాప్ వచ్చేసి నైంటీ ఫోర్ ఎయిటీ సెవెన్ అండి. మనకి ఎప్పటికప్పుడు మన షాపులో లేటెస్ట్ మోడల్ ఎప్పటికప్పుడు తెప్పిస్తున్నామండి. మన కస్టమర్లకి అందరికీ కూడా కొత్త మోడల్ అందిస్తున్నామండి. అలాగే మనకి రానున్న న్యూ ఇయర్ సందర్భంగా మొన్న లాస్ట్లో ఒక వీడియో చేసామండి. రెస్పాన్స్ చాలా అదిరిపోయింది. చాలా మంది వచ్చి చాలా స్టాక్ తీసుకొని వెళ్ళారు. రీసేలర్స్ వస్తున్నారు, స్టాక్ స్టాక్ పెట్టుకుని వెళ్తారు. అలాగే మనకి న్యూ ఇయర్ సందర్భంగా లేటెస్ట్ మోడల్స్ వచ్చాయండి. ఈ వీడియోలో మొన్న ఒకసారి డిజిటల్ మీద మనకి కట్టానా వర్క్ అన్నది రీస్టాక్ మళ్ళీ వచ్చిందండి. ఈ వీడియోలో మళ్ళీ నేను చూపిస్తాను. చాలా మంది కాల్ చేసి అడిగారు, ఐటమ్ స్టాక్ అవుట్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. తర్వాత ఇంకొకటి బటర్ఫ్లై ఐటమ్ కూడా మన వీడియోలో పెట్టాను, అది కూడా అయిపోయింది, అది కూడా రీస్టాక్ అయిందండి. అలాగే కొన్ని ఐటమ్లు రీస్టాక్ అయినవి, మళ్ళీ వచ్చినవి, కొత్త ఐటమ్లు అన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎందువల్ల అంటే అండి, కొంతమంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడట్లేదు. అందువల్ల వాళ్ళకి ఏ మోడల్స్ పెట్టానో కూడా తెలియక మళ్ళీ కొంతమంది వీడియోలు పెట్టండి మాకు అని అడుగుతున్నారు, వాట్సాప్లో వీడియో పెట్టండి అని అడుగుతున్నారు. అందువల్ల మీరు ఏం చేస్తారంటే వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అందులో ఏ మోడల్స్ ఉన్నవి, ఏం రేట్లు ఉన్నవి అన్నీ కూడా మీకు తెలుస్తాయండి. చూడండి, ఈ వీడియోకి వెళ్ళే ముందు కొత్త ఐటమ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, జార్జెట్ మీద మనకి కట్టానా వర్క్ అండి. మొత్తం saree అంతా మనకి ఇలాగా డిజిటల్ ప్రింట్ వచ్చి డిజిటల్ ప్రింట్ లైన్ కూడా మొత్తం అంతా మనకి ఇలా మగ్గం వర్క్ వస్తుంది. కలెక్షన్ అయితే చాలా సూపర్ కలెక్షన్ అండి, మంచి కలెక్షన్. ఒకటండి, వీడియో పెట్టిన వెంటనే వస్తేనే ఈ కలెక్షన్ ఉంటుందండి. తర్వాత అయిపోయిన తర్వాత నాలుగైదు రోజులు పోయిన తర్వాత అడిగితే ఇటువంటి కలెక్షన్ మన షాప్లో ఉండడం కష్టం. ఎందువల్ల అంటే ఇందులో వచ్చేది ఫైవ్ అండి, ఫైవ్ కలర్స్ సెట్ వస్తుందండి. ఫైవ్ ఇలా తీసుకోవాలి, ఇందులోని విడిగా ఉండవండి. వీటిల్లోని ఇలాగా మనకి ఫైవ్ కలర్స్ వస్తాయండి. అంటే నేను రెండు సెట్లు మీకు చూపిస్తున్నాను. ఇందులో డార్క్ సెట్, లైట్ సెట్ అని ఇలా వస్తాయండి. ఎందుకంటే వీడియోలో మీకు అన్ని రంగులు తెలియాలని నేను ఇలా మీకు ఐదు ఐదు పది కలర్స్ చూపిస్తున్నాను. ఇందులో వచ్చేది ఫైవే వస్తాయి. ఎందుకంటే వీటిలోని కలర్స్ అయితే మనకి చాలా బాగుంటాయండి. మీకు ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. మీకు చీర కూడా నేను చూపిస్తున్నాను, వర్క్ ఎలాగొచ్చిందో చూడండి. ఇదిగోండి, డిజిటల్ ప్రింట్ మీద మొత్తం అంతా ఇలా ప్రింట్, డిజిటల్ ప్రింట్ చుట్టూరు కూడా మనకి మగ్గం వర్క్ చేసి ఇచ్చారు. saree అంతా మగ్గం వర్క్తోనే వస్తుంది. ఇలాగా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మంచి ఐటమ్ ఇది, లేట్ చేసుకోవద్దు. ఇదిగోండి, చాలా ఎక్సలెంట్ అండి saree. క్లాత్ అయితే మటుకు చాలా స్మూత్గా ఉంటుందండి. లే మంచి కలెక్షన్ అండి ఇది. ఇలా వస్తుంది. ఇదిగోండి, మనకి ప్రతి డిజిటల్ ఫ్లవర్కి కూడా మనకు వర్క్ చేశారు. మొత్తం saree ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మీకు నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది మనకి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ అంతా ఎలాగొచ్చిందండి, డిజిటల్ వచ్చింది. చాలా మంచి ప్యాటర్న్, మంచి క్వాలిటీతో వచ్చిందండి. ఇలా షేడెడ్తో డ్యూయల్ షేడ్తో వచ్చిన ఐటమ్. మరి యొక్క కలరు ఇదిగోండి. ఆ సెట్కి ఫైవ్ కలర్స్ తీసుకోవాలండి. ఇందులో సింగిల్ saree అది ఉండదండి. ఈ డిజైన్ ఎలా ఉందో కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, డిజిటల్లో ఫ్లోరల్ వచ్చింది. అంతా మగ్గం వర్క్ చేశారు, చాలా సూపర్గా ఉంది. అదిరిపోయిందండి. ఫ్లవర్ టేస్ట్ కూడా ఇది స్మాల్ ఫ్లవర్ వచ్చింది. ఆ ఫ్లవర్ చుట్టూరు మళ్ళీ మనకి కర్తానా వర్క్ చేశారు. చాలా క్లాస్గా నీట్గా ఉంది. బార్డర్ కూడా మనకి కర్తానా వర్కే చేశారు. కింద అంచు కూడా మనకి కర్తానా వర్క్ వచ్చింది. అంటే బ్లౌజ్ వచ్చి మనకి ఈ ఈ తరహాలో వచ్చింది. ఎక్సలెంట్ అండి, లేట్ చేసుకోవద్దు. కలర్స్ అయితే మనకి ఈ టైప్ ఆఫ్లో ఉన్నాయి చూడండి. ప్రతి కలర్ కూడా హైలైట్ అయినండి. అన్నీ కూడా మనకి మల్టీ షేడ్తోనే వస్తుంది. ప్రతిసారి కూడా మల్టీ షేడ్తోనే వస్తుంది. ఇదిగోండి అలా స్టాక్ అవుట్ స్టాక్ అవుట్ అయిపోయే లోపలనే మీరు వచ్చి తీసుకోండి, లేట్ చేసుకోవద్దు. న్యూ ఇయర్కి వచ్చిన కొత్త మోడల్లో ఇది ఒక లేటెస్ట్ మోడల్. తర్వాత మరొక మోడల్ చూపిస్తాను చూడండి. తర్వాత జార్జెట్ బ్లాక్ జార్జెట్లో మనకి లేటెస్ట్ బార్డర్ కాన్సెప్ట్లో వచ్చిందండి. ఇది చాలా బాగుంటుంది. ఛాయా బ్రాండ్లో వచ్చిన ఐటమ్, మంచి కలెక్షన్. వీటిలో మనకి సిక్స్ కలర్స్ వస్తాయండి. సిక్స్ తీసుకోవాలి. ఇట్లా అలా సిక్స్ కలర్స్ అండి. ఇదిగోండి ఇలా సిక్స్ సిక్స్ కూడా మనకి ఎలాగంటే అండి డార్క్ కలర్స్లో నచ్చాయి. ఇలా సేల్స్ వేసుకునే వాళ్ళకి చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. ఇదిగోండి క్లాత్ చాలా మెత్తగా ఉంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది. గ్యారంటీ క్వాలిటీతో వచ్చిన ఐటమ్ అండి. ఈ బార్డర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఎలా వస్తుంది. ఈ టైపు కూడా మనకి డిజిటల్ ప్రింట్లోనే వచ్చింది. మనకి బార్డర్ కాన్సెప్ట్లో వచ్చి మంచి జార్జెట్ క్వాలిటీలో వచ్చిన ఐటమ్. మనకి బ్లౌజ్ వచ్చి ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇదిగోండి పళ్ళు పాటు వచ్చి ఇలా డిజిటల్ ఫ్లవర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఇలా ప్లెయిన్లో శారీకి బార్డర్ మనకి ఏ కలర్ వస్తే ఆ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా క్లాస్గా చక్కగా నీట్గా అందంగా ఉన్న మోడల్ ఇది. వీటిల్లో సిక్స్ కలర్స్ తీసుకోవాలండి. ఇది వీటిల్లో విడిగా ఉండవు. ఈ సిక్స్ తీసుకోవాలండి. ఇందులో మరి ఒక డిజైన్ కూడా ఉందండి. ఇది కూడా ఇదే రేట్ పడుతుంది. ఇదిగోండి ఈ టూ డిజైన్స్ కూడా ఒకటే రేట్ అండి. ఇది చాలా మంచి క్వాలిటీలో వచ్చిన ఐటమ్. కలర్స్ కూడా ఇవి సిక్స్ కలర్స్ వచ్చాయండి. ఇలా ఈ saree కూడా మీకు ఎలా ఉందో చూపిస్తాను. డిజైన్ చాలా బాగుంది. డిజైన్ కూడా మంచి క్వాలిటీ మీద వచ్చిందండి. మంచి బ్రాండెడ్ కంపెనీలో వచ్చిన ఐటమ్, చాలా క్వాలిటీ బాగుంటుంది. ఏమండి, క్లాత్ కూడా నీట్గా మెత్తగా ఉంటుందండి క్లాత్. ఇదిగోండి, మనకి బ్లౌజ్ వచ్చి పళ్ళు వచ్చి ఈ టైప్లో వచ్చింది డిజిటల్లో, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్. ఇందా మనం చూసాం కదా ఎలా వస్తుంది అలాగ వస్తుంది. ఇది వచ్చి ఇలా సెట్ టు సెట్ తీసుకుంటే అండి మనకి నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందండి. ఏమండి, ఈ కలెక్షన్ లిమిటెడ్ అండి ఇది. ఎందువల్ల అంటే అండి ఇది బాగా కాస్ట్లీ, ఆరు వందల ఎనభై రూపాయల రేట్లో saree అండి ఇది. నేను తగ్గించి ఫ్యాక్టరీలో తీసుకున్నాను ఆఫర్ ప్రైస్కి. నేను ఇలాగే ఆఫర్ ప్రైస్కే నేను షాప్లో ఆఫర్ రేట్కి ఇచ్చేస్తున్నాను నాలుగు వందల యాభై రూపాయలకి. చాలా వీల్ రేట్ అండి, లేట్ చేసుకోకండి. మంచి ఐటమ్, మంచి కలెక్షన్ అండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. న్యూ ఇయర్ సందర్భంగా వచ్చిన మోడల్ ఇది ఒక ఐటమ్ అండి. సిల్వర్ డిజైన్ మొత్తం అంతా వర్క్తో వచ్చింది, చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. చాలా బాగుందండి కలెక్షన్, మంచి కలెక్షన్ అండి ఇది. ఇదిగోండి, వీటిలో మనకి సిక్స్ కలర్స్ వచ్చాయండి. సిక్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇలా ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. సూపర్ అండి. ఇలా సిక్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. సిల్వర్లో వర్క్ కూడా చాలా చక్కగా సింపుల్గా నీట్గా చేశారండి. ఇంకొకటి అండి, ఈ ఐటమ్కి మనకి సీరియస్గా స్టోన్ ఎక్కువ లేకుండా చాలా తక్కువతో అందంగా చేసిన కలెక్షన్ అండి ఇది. మీకు ఒక చీర నేను చూపిస్తాను చూడండి. ఇది కొత్తగా వచ్చిన వర్క్ అండి, ఇది లేటెస్ట్ వర్క్ ఇది. ఇలా ఇది బ్లౌజ్ అండి, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ మనకి స్పేస్ సిల్క్తో వచ్చింది. ఇదిగో saree అంతా ఇలా వచ్చింది మనకి, ఇలా వర్క్ వచ్చింది. అండ్ బార్డర్ కూడా చాలా చక్కగా ఉందండి. ఇది చాలా సూపర్ క్వాలిటీలో వచ్చింది, మెత్తని క్వాలిటీ, వికాస్ బ్రాండ్లో వచ్చిన ఐటమ్. లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ కావాలనుకునే వాళ్ళు మన Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తే అండి ఇటువంటి కలెక్షన్ ఎప్పటికప్పుడు మనకి లభిస్తుంది. ఇదిగో డిజైన్ ఇలా చూసారండి. ఇదిగో ఇలా మొత్తం వర్క్ అంతా ఇలా బార్డర్ స్కర్ట్ వర్క్ వస్తుందండి. ఇలా మొత్తం saree అంతా ఫుల్ వర్క్ వస్తుంది. చాలా బాగుందండి ఇది. లేట్ చేసుకోవద్దండి. మనకు బ్లౌజ్ వచ్చి ఇలాగ వచ్చింది. మంచి కలెక్షన్ అండి. మరి ఎక్కువ మోడల్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక కలెక్షన్ అనేది నేను ఒక ఫైవ్ డేస్ బ్యాక్ పెట్టాను. ఇది వెంటనే స్పాట్లో సేల్ అయిపోయిందండి. ఇది బటర్ఫ్లై వస్తుంది ఇది. అట్లాగే మళ్ళీ నేను తెప్పించాను, చాలా బాగుంది. ఇప్పుడు ఏంటంటే అండి, ఒకే డిజైన్ ఒకే కలరు మీకు ఎన్ని కావాలంటే అన్ని నా షాప్లో ఉన్నాయి. ఎందుకంటే ఈ ఐటమ్ ఒకే కలర్ ఒకే డిజైన్ నేను తెప్పించాను. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుందండి ఇది. ఇలా వస్తుంది. మీకు ఒక్క చీర కూడా చూపిస్తాను, లేట్ చేసుకోవద్దండి. క్వాలిటీ అయితే మటుకు బ్రాండెడ్ కంపెనీదండి.
మీకు ఈ డిజైన్లో డిజైన్ ఎలాగొచ్చింది అన్నది కూడా చూపిస్తాను. చాలా బాగుంది. సింగిల్ డిజైన్లో సింగిల్ కలర్లో మంచి బాగా సేల్ అయ్యే డిజైన్ అండి ఇది. చాలా చాలా బాగా సేల్ అవుతుందండి ఇది. ఇదిగోండి, పళ్ళు ఎలాగున్నదన్నది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇదిగోండి మనకి పళ్ళు ఎలాగొచ్చిందండి ఇది. పౌచింగ్ చాలా సూపర్గా ఉందండి. క్లాత్ అయితే మటుకు చాలా స్మూత్ ఫ్యాబ్రిక్తో వచ్చిందండి. ఇలా చూడండి, చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. మొత్తం saree అంతా ఓవరాల్గా ఎలాగ వస్తుందండి. ఇదిగోండి. తర్వాత దీనికి అక్కడక్కడ మనకి ఏమండి లైనింగ్, జరీ లైనింగ్తో ఇచ్చారు. ఇదంతా వీవింగ్ జరీ లైనింగ్. మొత్తం saree అంతా వచ్చింది, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వచ్చిందండి. సింగిల్ కలరే ఉందండి ఇందులోని. కలర్స్ అడగొద్దు దయచేసి, ఎందుకంటే నేను సింగిల్ కలరే మంచి కలర్ సెలెక్ట్ చేసి నేను స్టాక్ అంతా కొన్నాను. ఇది చాలా బాగుంది కాంబినేషను. మనకి పింకు గ్రీను కాంబినేషన్తో వచ్చిన కలెక్షన్ అన్నమాట. మంచి కలెక్షన్, లేట్ చేసుకోవద్దు. మనకి న్యూ ఇయర్ సందర్భంగా వచ్చిన కలెక్షన్లో ఇది ఒక డిఫరెంట్ మోడల్. ఇదిగోండి, మనకి బ్లౌజ్ పీస్ కూడా చిన్న చిన్న బటర్ఫ్లైలు వచ్చాయి. చాలా చక్కగా ఉంది మోడల్. ఇదిగోండి, ఇది వచ్చి మనకి ఫోర్ డబల్ నైన్ పడుతుందండి. లిమిటెడ్ స్టాక్ అండి, ఎవరు వస్తే వాళ్ళకేనండి ఇది. ఇటువంటి కలెక్షన్ కోసం లేట్ చేసుకోవద్దు. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకే వస్తుందండి ఇటువంటి కలెక్షన్. సేల్ చేసుకున్న వాళ్ళు కనీసం మీరు త్రీ అన్నా ఫోర్ అన్నా టూ అన్నా ఎన్ని అయినా తీసుకొచ్చండి. సింగిల్ కలర్ కనుక ఈ ఆప్షన్ ఉంది వీటిల్లో మట్టుకి. తర్వాత అండి, మన షాపు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సింగిల్ saree కావాలి, సింగిల్ saree కావాలని చాలామంది అడుగుతున్నారండి. చూడండి, కామెంట్లో కూడా సింగిల్ saree ఇవ్వండి అని పెడుతున్నారు. వాళ్ళ కోసం నేను అతి త్వరలోనే సింగిల్ కూడా ఇస్తానండి. అది ఎప్పటి నుంచి అంటే అండి, న్యూ ఇయర్ సందర్భంగా న్యూ ఇయర్ నుంచి జనవరి ఒకటో తారీఖు నుంచి మన షాప్లో సింగిల్ saree కూడా సేల్ చేయడం జరుగుతుందండి. అప్పటి వరకు కూడా ఎవరు కూడా సింగిల్ saree గురించి దయచేసి అడగవద్దు. Retail saree retail single saree కూడా ఇస్తామండి. అంటే wholesale మీద కాస్త ప్రైస్ ఎక్కువ ఉంటుందండి సింగిల్ saree కి. అది గమనించి మన Sai Siva Lakshmi Vinayaka Textiles కి వస్తే అండి, మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసుకొని సింగిల్ కావాల్సిన వాళ్ళు రావాలండి షాప్కి. వస్తే ఆ డిజైన్ నా దగ్గర ఉంటే నేను ఇస్తానండి. ఏమండి, తర్వాత ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక మోడల్ అండి. ఇది చాలా సూపర్ మోడల్. ఇప్పుడు మనకి న్యూ ఇయర్కి వచ్చిన మోడల్ ఇది ఒక కొత్త మోడల్. ఇది ఏంటంటే అండి, మన బ్లౌజ్కి మొత్తం అంతా అండి పికాక్ వర్క్ వస్తుంది. ఇదిగోండి కలర్స్ ఇందులో మనకి సిక్స్ కలర్స్ వచ్చాయి. సిక్స్ కూడా చాలా బాగున్నాయి. ఫుల్ డార్క్ షార్ట్స్ వచ్చినాయండి సిక్స్ కూడా. ఇలాగండి ఇలా మీకు మనకి ఎలాగొచ్చిందో బ్లౌజ్ డిజైన్ చూపిస్తాను చూడండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే మోడల్ అండి, కొత్త మోడల్. అంటే ఒకటండి, ఇందులో తక్కువ క్వాలిటీ కూడా మార్కెట్లో నడుస్తుంది. ఇది పీసీ మోస్ షిఫాన్ అంటారు. దాని మీద మనకి గోల్డెన్ సీరియస్ కస్టమ్తో చేశారు. చాలా బాగుంది. క్లాత్ కూడా మెత్తన క్లాత్, ట్రజల్స్ వచ్చాయి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ టైప్ ఆఫ్ లో మొత్తం అంతా ఇలా హ్యాండ్స్ వస్తుందండి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చి మనకి ఈ టైప్ ఆఫ్ లో ఇచ్చిందండి. ఇలా బ్లౌజ్ ఇదిగోండి, మన హ్యాండ్స్కి మొత్తం ఇలా బ్లౌజ్ వస్తుందండి. రెండు హ్యాండ్స్ కూడా చక్కగా మళ్ళీ బుటీస్ కూడా వర్క్ కూడా వస్తుంది. చాలా బాగుందండి కలెక్షన్. రేట్ వచ్చి మనకి ఐదు వందల యాభై రూపాయలు పడుతుందండి. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలి, లేట్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్, మంచి మోడల్. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక మోడల్ అండి. ఇందా మనం వర్క్ లో చూపించాం, saree అంతా మనకు వర్క్ వచ్చింది. ఇది ఓన్లీ మనకి బార్డర్ వర్క్ వచ్చి అక్కడక్కడ బుటీస్ వస్తాయండి. ఇందులో సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోయే మోడల్ అండి. ఇది లేట్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్. ఇలా ఇలా సిక్స్ కలర్స్ అండి ఇది. చూడండి, రేట్ వచ్చి చాలా రీజనబుల్ రేట్ అండి. తర్వాత ఐటమ్ చూస్తాం చూడండి. తర్వాత ఇది ఒక మంచి అద్భుతమైన ఐటమ్ అండి ఇది. ఎందువలన అంటే అండి, ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ మహేశ్వరి జార్జెట్లో జూట్ వస్తుంది. లేటెస్ట్ కలెక్షన్ అనేది చాలా బాగుంది. మొత్తం saree అంతా బుటీస్ కూడా వస్తాయి. కలర్స్ ఎలా ఉన్నాయని కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మహేశ్వరి సిల్క్ లో వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అనేది. ఇందులో కలర్స్ మనకి ఎయిట్ కలర్స్ వచ్చాయండి. బ్రాండెడ్ కంపెనీలో వచ్చిన కలర్స్ ఎయిట్ కూడా చాలా బాగున్నాయండి. ఫాస్ట్ గా సేల్ అయిపోతాయండి ఈ కలర్స్ అన్ని కూడా. ఇలా ఇలా మనకి మొత్తం టోటల్ ఎయిట్ కలర్స్ అండి. ఎయిట్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. ప్రతిసారి ప్రతి కలెక్షన్ కూడా అదిరిపోయే డిజైన్స్ వచ్చాయండి ఇందులో. ఇదిగోండి. ఈ బార్డర్ కూడా చూసారు కదా ఎంత బాగుందో. ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చి మామూలు డైరెక్ట్ బార్డర్ చూసామండి. ఇప్పుడు మళ్ళీ బార్డర్ వచ్చి మళ్ళీ గ్యాప్ లో మళ్ళీ బాల్ డిజైన్ వచ్చిందండి. saree అంతా కూడా మనకి బుటా వీవింగ్ వచ్చింది అంతా కూడా. ఎందుకంటే చాలా చక్కని క్వాలిటీతో వచ్చిందండి ఇది, మంచి క్వాలిటీ అండి. ఇదిగోండి, ఇది మనకి పళ్ళు వచ్చి ఎలాగ వచ్చిందండి. saree అంతా వీవింగ్ బుట్ట వచ్చింది. ఇది చాలా సూపర్ ఫైన్ అండి. ఇది లేట్ చేసుకోవద్దండి. మంచి క్వాలిటీ జూట్ జార్జెట్లో వచ్చిన మంచి ఫ్యాబ్రిక్ లో వచ్చిందండి. చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ లో ఉంది. స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. లేట్ చేసుకోకండి. ఇటువంటి మంచి కలెక్షన్ కావాలనుకుంటే మన సాయి శివ లక్ష్మీ వినాయకలో ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్, న్యూ ఇయర్ సందర్భంగా వచ్చిన మోడల్స్ అండి ఇవన్నీ కూడా. సింగిల్ కావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే జనవరి ఒకటో తారీఖు నుంచి మన షాప్కి వచ్చి స్క్రీన్ షాట్ తీసుకొచ్చి మన వీడియోలో అందులో మీరు మీరు తీసుకెళ్ళొచ్చండి. wholesale మీద కాస్త ఎక్కువ ఉంటుందండి రేటు, ఎక్స్ట్రా రేట్ ఉంటుంది. అది మన సబ్స్క్రైబర్స్ గమనించాలండి. ఎందువల్ల అంటే అండి, wholesale రేటుకి మనం రిటైల్ ఇవ్వలేము కనుక కొంచెం ఎక్స్ట్రా రేట్ ఉంటుంది. ఏమండి, వీటిలో కలర్స్ అయితే మటుకు ఇలా ఎయిట్ కలర్స్ అండి. ప్రతి కలర్ కూడా ఎక్సలెంట్ అండి. ఇదిగోండి, డిజైన్ కూడా చాలా సూపర్ డిజైన్. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి.
ఇదొక కలెక్షన్ అండి. మనం జార్జెట్లో ఎన్నో రకాల అద్భుతమైన మోడల్స్ చూపిస్తున్నాం. అలాగే జార్జెట్లో త్రివేణి సిల్క్ అని ఇది ఒక ఐటమ్ అండి. ఇది లేటెస్ట్ వెర్షన్. ఇది ఇది కూడా బార్డర్కి మనకి వీవింగ్ వచ్చి చాలా డిఫరెంట్ స్టైల్లో డిజైన్స్ చేశారండి. ఇది చాలా బాగా చేశారు. చాలా కలెక్షన్ అయితే చాలా బాగుంది. వీటిలో మనకి సిక్స్ కలర్స్ వచ్చాయి. సిక్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇది కూడా ఇలా చాలా బాగున్నాయండి కలర్స్. ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఫ్లవర్ టేస్ట్ కూడా చాలా బాగుంది. న్యూ ఇయర్ సందర్భంగా వచ్చిన కలెక్షన్ అయితే అదిరిపోయే కలెక్షన్ వచ్చేసిందండి. డిఫరెంట్ స్టైల్ డిజైన్ తో మొత్తం కలెక్షన్ అంతా చాలా సూపర్ గా ఉందండి. బార్డర్ అంతా కూడా మనకి వీవింగ్ బార్డర్ వచ్చిందండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా చూడండి, మొత్తం అంతా ఇలా వీవింగ్ తో వచ్చిందండి బార్డర్. చాలా బాగుంది. ఇదంతా జెరీ వీవింగ్ అండి, పోయేది అది కాదు. చాలా క్లాస్ డిజైన్ తో వచ్చిందండి. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలండి. ఇది లూజ్ ఏమి ఉండదు. మొత్తం saree కలెక్షన్ డిజైన్ అంతా ఎలాగొచ్చింది. ఇదిగోండి, ఇది మళ్ళీ saree లో మనకి సెల్ఫ్ సెల్ఫ్ అప్ డిజైన్ కూడా ఇచ్చారండి. ఇలా జుమ్ చెమ్మ దగ్గర ఇదిగో చాలా బాగుందండి. ఇదిగోండి అదిరిపోయిందండి కలెక్షన్. ప్రతి saree కూడా డిజైన్ సూపర్ కలెక్షన్ అండి. న్యూ ఇయర్ సందర్భంగా వచ్చిన కలెక్షన్ లో సూపర్. ఇదిగోండి బ్లౌజ్ పీస్ అయితే మనకి ఇదిగోండి ఎలాగ వచ్చింది, చిన్న చిన్న బుటీస్ వచ్చింది. చాలా అద్భుతంగా ఉందండి. అంటే రేట్ వచ్చేసి మనకి ఐదు వందల యాభై పడుతుంది. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. కాటన్లో ఇది ఒక ఐటమ్ అండి. ఇది చాలా బాగుంది. రత్నమాల ఐటమ్ అని మనకి ట్రెజల్స్ కూడా వస్తాయి. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుందండి. కలర్స్ అన్ని మంచి కలర్స్ వస్తాయండి. ఇలా ఇదిగోండి ప్రతి డిజైన్ కూడా మంచి మంచి డిజైన్లు వస్తాయండి. ప్రతిదీ కూడా సింగిల్ డిజైన్, డిజైన్లో రెండు సారీస్ వస్తాయండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మంచి కలర్స్ వచ్చినాయండి. ఇలా మీకు మనకి బ్లౌజ్ ఎలా వచ్చింది అన్నది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి saree బ్లౌజ్ ఎలాగ వస్తుందండి. కాటన్లో మంచి క్వాలిటీ కావాలనుకున్న వాళ్ళు మన షాప్కి వస్తారండి, తీసుకొచ్చాను. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. స్మూత్ క్వాలిటీతో వచ్చింది. రత్నమాల ఐటమ్ అండి ఇది. ట్రెజల్స్ వచ్చాయి. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్లో నేను ఇస్తున్నానండి. ఇంకా కలర్స్ కూడా చూపిస్తాను. ఇక కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ప్రతిది కూడా హైలైట్. ఇది చాలా కలర్స్ ఉన్నాయండి. అంటే ఇది ఒక బ్యాగ్ నేను చూపిస్తున్నాను. బ్యాగ్ బ్యాగ్ మనకి డిజైన్స్ మారిపోతాయండి. అన్ని కూడా క్లాస్ డిజైన్స్ వచ్చాయండి. ప్రతి డిజైన్ కూడా హైలైట్ అండి. ఇదిగోండి కాటన్లో మీరు బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి. saree అంతా ఇలాగ వచ్చింది కలెక్షన్. చూడండి టజల్స్ కూడా వచ్చాయి. ఇంకా పళ్ళు ఇలాగ వచ్చింది. చాలా ఎక్సలెంట్గా ఉందండి. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి. ఏమంటే Sai Siva Lakshmi Vinayaka Textiles ఇప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ వస్తూనే ఉన్నాయండి. ఇంకా మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకొని ఏమండి షేర్ చేసి లైక్ చేసి మన వీడియోలు ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటే కొత్త కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు మా షాప్ నుంచి వస్తూ ఉంటాయండి. తర్వాత మంచి కలెక్షన్తో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నమస్కారం.